నమస్తే, welcome to our channel. నేను నరేష్. నార్మల్గా ఒక వారం 10 రోజులుగా శివాజీ కామెంట్స్ పైన అనసూయ కాంట్రవర్సీ నాన్ వేసిన ఎపిసోడ్ నడుస్తూ ఉంది. ముఖ్యంగా అనసూయకు సంబంధించి మనతో పాటు బిగ్ బాస్ ఫేమ్ ఆర్జే, సామాజిక అంశాలపై ఎప్పటికప్పుడు మాట్లాడుతున్న శేఖర్ బాషా గారు ఉన్నారు. మాట్లాడుతారు. నమస్తే అన్న.
నమస్తే.
ముఖ్యంగా అనసూయకు సంబంధించి శివాజీ ఇష్యూలో అనసూయ వేలు పెట్టడం వల్లనే ఇష్యూ పెద్దగైందంటారా?
సో ఆవిడేం పేరు పెట్టనలేదు కదా, అనకపోయినా ఆవిడ వచ్చి ఆయన్ని బజార్కి ఇడ్చి, అంటే చిన్న మాటతో పోయేదాన్ని ఆయన గోటితో పోయేదాన్ని గొడ్డల దాకా తీసుకెళ్లారు కదా. సో అది ఆవిడ, తర్వాత చిన్మయ్య గారు, ఆ credit card goes to both of them. వాళ్ళతో పాటు ఇంకొంతమంది వెనక ఉండి నడిపించిన జూమ్ కాల్ అని చెప్తున్నారు కదా వాళ్ళు.
కొంతమంది
సో వీళ్ళందరూ కూడా ఎందుకు అంత కక్ష, ఎందుకు అంత హేట్రెడ్ ఎందుకు అనేది అర్థం కాల. ఎందుకంటే ఇప్పుడు ఆ సామాన్ అనే పదానికి అంతకన్నా దారుణమైన పదాలు వీళ్ళు మాట్లాడుతున్నారు కదా, ఫలాలని, సోకుపళ్ళని, ఇలా ఏంటో మాట్లాడుకుంటూ వచ్చారు కదా. సో వీళ్ళకి అదంతా ఎబ్బెట్టుగా అనిపించిందనే నాకు వింతగా అనిపించింది.
ఓకే. సో రాశి గారు ఫలాలనే దానిపైన 2 days నడిచింది కాంట్రవర్సీ. అంటే రాశి గారు దానిపైన వీడియో చేసిన తర్వాత 48 hours తర్వాత అనసూయ రియాక్ట్ అయింది.
రియాక్ట్ అయ్యారు. అంటే ఏ అంతకుముందు తప్పు అనిపించలేదా? ఆవిడ రియాక్ట్ అయితేనే ఈవిడికి తప్పు అనిపించింది. నిజంగా తప్పు అనిపిస్తే ఆ రోజే తప్పు అనిపించి ఉండాలి. సరే పోనీ అప్పుడు మీకు తెలియలేదు ఏదో ఒకటి అనుకుందాం, బట్ ఇప్పుడైనా తప్పు అనిపించాలి కదా. ఇప్పుడు రాజు గారు రియాక్ట్ అయితే ఆవిడ నా మీద ఎక్కడ కేసు పెడుతుందో అని చెప్పి కవరప్లా ఉంది తప్ప, నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఒక 2-3 రోజుల క్రితం ఇప్పుడు శివాజీ గారు పశ్చాత్తాపడ్డారు, ఇమీడియట్గా నెక్స్ట్ రోజు క్షమాపణ చెప్పారు.
అవును
బట్ ఈవిడ ఇది బయటకు వచ్చిన తర్వాత అయినా సరే క్షమాపణ చెప్పారా? లేదు. రాశి గారు రియాక్ట్ అయిన 2 రోజులకి చెప్పారు ఆవిడ.
అవును
దీని అర్థం ఏంటి? నిజంగా ఒక మంచి ఉద్దేశం ఉండుంటే అప్పుడే చెప్పుండాలి కదా, అప్పుడే చెప్పాలి కదా.
అవును.
మీరు ఇప్పుడు ఎందుకు చెప్తున్నారు? అప్పుడే చెప్పాలి మీరు.
సో రాశి గారు అన్నారు, నన్ను ప్రేయసి రావే సంబంధించిన స్కిట్ సీక్వెల్ చేద్దామన్నారు, నేను ఎపిక్ని డిస్టర్బ్ చేయొద్దని చెప్పినాను.
అవును.
ఆ తర్వాత నా పైన ఇలాంటి స్కిట్ చేసినానంటే ఆ డైరెక్టర్ అంటే కాల్ చేసిన వ్యక్తి కానీ స్కిట్ డైరెక్టర్ కానీ అంటే ఏదో ఒకటి నేను ఆమె వీడియోలో అదే మాట చెప్పింది.
ఓహో, ఆవిడ ఒప్పుకోలేనందుకు కానీ ఆవిడ మీద ఇటువంటి కుళ్ళు జోకులు వేశారు.
అంటే ఒప్పుకోలేదని కాదు, నన్ను ఫస్ట్ అడిగారని చేయనన్నా, సీన్ కట్ చేస్తే 2-3 days తర్వాత ఈ డైలాగ్ బయటపడ్డది.
ఓకే ఓకే ఓకే. లేదు లేదు, ఈ డైలాగు ఇక్కడిది కూడా కాదు, ఇది యాక్చువల్గా లేపేసిన డైలాగు. మీకు తెలుసో లేదో, చాలా మీరు కొట్టి చూడండి, రాశి ఫలాలు జోక్ అని కొట్టగానే ఒక ఎవరో ఊరైనా ఒక ఈ రాశి ఫలాలకు ఫోన్ చేశాడు.
ఓకే, కొట్టేసిన డైలాగ్ అది.
మరి
ఓకే, బాగా బయట వైరల్ అయిన డైలాగ్ అంటారు.
అంటే ఒక ఊరైన ఎవరో రాశి ఫలాల షోకి ఫోన్ చేశాడు ఆయన. ఆయనకి తెలుసో తెలియక అక్కడ చెప్పేది రాశిగారేమో అనుకుని రాశిగారి ఫలాలండి అని ఆయన అంటాడు.
ఓకే.
అంటే ఆవిడ ఇన్ని కరెక్ట్ చేస్తుంది.
రాశి గారి ఫలాలు కాదండి రాశి ఫలాలు అని ఆవిడ కొంచెం కొంచెం ఇబ్బంది ఫీల్ అవుతుంది. ఇక్కడ ఏంటంటే వీడు అమాయకుడు, ఆవిడ ఇబ్బంది పడింది, వాడు కూడా అమాయకుడే, వీడికి చెప్పాలి అనేది ఉండడం ఇది జనాల్లో వాళ్ళ అమాయకత్వం ఒక నవ్వులాగా వెళ్తుంది, అది జోక్.
అవును
బట్ ఇక్కడ బీయింగ్ ఎ లేడీ ఈవిడే వచ్చి ఆ మాట యాజ్ it ఈస్గా ఆ జోకును అక్కడి నుంచి లేపేసి ఇక్కడ పెట్టారు జబర్దస్త్లో.
అవును
మరి ఈవిడేమో పారాసైట్ పరాన్నజీవి అని మాట్లాడుతుంది. నిజంగా పరాన్నజీవి ఎవరు? వేరే వాడి కంటెంట్ని భుజించేవాడు కదా పరాన్నజీవి.
అవును.
ఆ కంటెంట్ని మీరు ఇక్కడ చెప్పుకుంటూ మీరు వేరే వాళ్ళని పరాన్నజీవి అనే హక్కు మీకు ఎక్కడిది? అది
ఓకే, సో అది అయిపోయింది కాంట్రవర్సీ. ఎంత తాజాగా అనసూయ అభిమాన సంఘం అభిమాని అని మురళీ శర్మను మురళీకృష్ణ ఆయన బయట ఇంటర్వ్యూలు ఇస్తున్నాడు.
అదే అదే అంటే దాని ఏదో అంటారే, కయ్యానికైనా వియ్యానికైనా సమబుజ్జి కావాలి, ఏ వయసులో జరగాల్సిన ముచ్చట ఆ వయసులో జరగాలి ఇలా.
అవును, సామెతలు ఉంటాయి.
అంటే ఆవిడ ఫ్యాన్స్ అంటే మరి ఏదో యూత్ విపరీతంగా అనుకున్నాను, ఈయనకు 50 ఏళ్ళు ఉంటాయేమో ఆయన శర్మ గారికి, 50 ఏళ్ళు అలా అలా ఉంటాయి ఈజీగా.
అవును.
మరి ఆ వయసులో ఉన్న వాళ్ళ ఈవిడ ఫ్యాన్స్ అని నాకు ఒకసారి షాక్ ఇప్పించింది. సరే, కానీ ఆయన తప్పులేదు ఆయన ఫ్యాన్స్ ఉండడంలో.
అలా శివాజీదే తప్పు, అనసూయ గారు తప్పు లేదు అంటున్నాడు.
శివాజీ గారిది తప్పు, ఆయన క్షమాపణలు చెప్పారు. కాకపోతే ఆయన చెప్పింది ఆ మాటకి మాత్రమే. బట్ వీళ్ళు రాద్ధాంతం చేస్తుంది ఆ మాట గురించి కాదు, మేమే బట్టలు వేసుకుంటాం నువ్వు ఎలా చెప్తావు అని చెప్పి. నేను ఆయన ఏమీ శాసించలేదు, గన్ను పెట్టలేదు, ఊరికే చెప్పాడు ఒక సజెషన్, తీసుకుంటే తీసుకోలేకపోతే లేదు. దానికి అంత రచ్చకీడ్చి పెద్ద పెంట చేయాల్సిన అవసరం లేదు కదా. ఇప్పుడు వర్మ గారు లాంటి వాళ్ళు వీళ్ళు చాలామంది చెప్పేది ఏంటంటే ఒక రేపిస్ట్ మైండ్ సెట్ అయ్యింది, నిర్భయ కేసు వాడికి నీకు తేడా ఏంటి అని ఇంక ఏంటంటూ మాట్లాడుతున్నారు.
ఎవరిది?
ఏంటంటే మీరు అలాంటి బట్టలు వేసుకోవడం వల్లే కదా ఇలాంటివి జరుగుతున్నాయి అని చెప్పి నువ్వు ఎలా చెప్తావు? అలాంటివి వేసుకోకపోతే జరగట్లేదా? జరుగుతున్నాయి కదా, సో నువ్వు ఎలా చెప్తావు?
చిన్నపిల్లల్ని కూడా రేప్ చేస్తున్నారు.
ఇలాంటివన్నీ కూడా పట్టుకొస్తారు. ఏమన్నా అంటే ఇప్పుడు అదే జరగక్కర్లా, అత్యాచారమే జరగ, అవమానం జరిగినా కూడా అవమానమే కదా. ఆ కంటెక్స్ట్లోనే చెప్పారు ఆయన. వీళ్ళందరూ ఒకటే మాట చెప్తారు, మీరు గుర్తుపెట్టుకోండి. వీళ్ళ ఐడియాలజీ ఏంటంటే వేసుకున్న నాది తప్పు కాదు, చూసే వీడి దృష్టి తప్పు, మీ మగ బుద్ధే వంకర బుద్ధి, అంటావా మామ, అంటావా మామ.
చూసేవాడిది తప్పు.
సో బేసికలీ వీళ్ళందరికీ రుద్ది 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 చెప్పే ప్రతి మాట ఏంటంటే, ఇదిగో వీళ్ళు ఇంటర్వ్యూలో కూడా అడుగుతుంటుంది, అమ్మ నువ్వు నీ ఇష్టం వచ్చిన డ్రెస్సులు వేసుకుంటావు ఇక్కడ సిటీకి వచ్చిన తర్వాత, ఇప్పుడు నువ్వు ముద్దుగా ఉన్నావని చాలామంది చూస్తారు, అలా చూస్తే అది వాళ్ళ తప్ప నీ తప్ప అని ఈవిడే అనసూయ అడుగుతూ ఉంటుంది అనమాట. అంటే చెప్పాలన్నమాట, మన తప్పు కాదు వాళ్ళ తప్పే వాళ్ళ తప్పే అని చెప్తే ఆవిడకు ఒక మానసికమైన సాటిస్ఫాక్షన్ అనమాట.
ఓకే.
ఇక్కడ ఏంటి అంటే ఈ ఎవరి మీద అయినా సరే ఇటువంటి ఏదైనా జరిగితే, అత్యాచారం కాకపోవచ్చు, కనీసం మొలస్టేషనో లేకపోతే ఏదైనా జరిగితే దానికి వీళ్ళు ఏ రకమైన బాధ్యత తీసుకోరు, కేవలం ఇదంతా కూడా వీడిదే అనేది. సో మీరు ఏమన్నా ఉంటే జాగ్రత్తలు మాకు చెప్పకండి, ఇది చాలా ఇంపార్టెంట్.
ఓకే,
వీళ్ళందరూ చెప్పేదే, ఈ ఫెమినిస్టులు భావాలందరూ చెప్పేదే, మీరు మాకు జాగ్రత్తలు చెప్పకండి, వాడికి చెప్పండి, మగాళ్ళకి చెప్పండి.
చెప్పకండి.
మా మగాళ్ళు ఎవ్వడు అట చేయడు, ఎవడో ఒక ఎదవ లక్ష మందిలో ఒకడు అటువంటి పని చేసిన వాడు, వాడు ఎవడో ఎక్కడున్నాడు, మేము ఎక్కడ పట్టుకుంటామండి, పట్టుకొచ్చి ఎవరే అలా చేయకురా అని చెప్పడానికి కాదు కదా. ఇప్పుడు స్టోర్టపురం లాంటి ఒకప్పుడు గట్టిగా దొంగతనాలు జరుగుతుండేవి.
అవును.
ఆ స్టేషన్ రాగానే ఆ టీసీ వాళ్ళందరూ వచ్చి తలుపులు వేసేసుకోండి, అమ్మాయిలు బాగా కప్పుకోండి, ఇక్కడ చైన్లు కనబడేట్టు చేయకండి అని చెప్పేసి పోతాడు ఆయన. నువ్వెవడరా చెప్పడానికి నేను కప్పుకోవాలో వద్దో అంటే, జాగ్రత్తగా ఆయన చెప్పాడు, తీసుకుంటే తీసుకో, లేకపోతే లేదు. దొంగడు వచ్చి కొట్టేస్తే నాది రెస్పాన్సిబిలిటీ కాదు, మేము చెప్పాల్సింది చెప్పాం. అంటే ఇప్పుడు వీళ్ళు ఏం చెప్తారు, దొంగతనం తప్పు, అది దొంగకు చెప్పు, రేయ్ దొంగ దొంగతనం చేయకురా అని వాడికి చెప్పండి, అంతేగాని చైన్ చూపిస్తూ తిరక్కు, కిటికీలు మూసేసుకొని మాకు చెప్తావా? నీకు అర్థమైందా?
అర్థమైంది.
వీళ్ళ అబ్జల్యూట్ లాజిక్ ఏంటంటే,
మేము చేయను అలాగే వేసుకుంటాం, దొంగలకు చెప్పు,
మేము చైన్ ఇట్లా వేసుకుంటాము, ఇంకా ఒక బోల్డ్ నగలు వేసుకొని తిరుగుతాము, డబ్బులు ఇట్లా బయట పెట్టుకొని తిరుగుతాను నేను, మా బంగారం మా డబ్బులు మా ఇష్టం.
మా బంగారం, మా బంగారం.
నువ్వు ఏదన్నా చెప్పాలంటే తప్పు దొంగ కదా చేసేది, వాడికి చెప్పాలి కదా. అంటే ఇప్పుడు ఎక్కడైనా సరే మీరు పోలీసులు కానీ ఎక్కడైనా సరే దొంగలు ఉన్నారు జాగ్రత్త, పిక్ పాకెట్స్ ఉన్నారు జాగ్రత్త అని రాయడం తప్పు వీళ్ళ దృష్టిలో.
ఓకే
వీళ్ళ దృష్టిలో అవేం రాయకూడదు. మీరు వెళ్ళి ఆ దొంగలు ఎవరో కనుక్కొని వాళ్ళకి చెప్పండి, తప్పు నాన్న దొంగతనం చేయకూడదు, తప్పు నాన్న పిక్ పాకెటింగ్ చేయకూడదు అని చెప్పి చెప్పాలట.
ఓకే
వీళ్ళకి చెప్తే మాత్రం చాలా హర్ట్ అయిపోతారు. ఇది పోయినా అంత హర్ట్ అవ్వరు కానీ చెప్తే హర్ట్ అయిపోతారంత.
ఓకే.
అది జరిగేది.
సో నాగబాబు కూడా
సో ఇప్పుడు పాయింట్ ఏంటి, వీళ్ళందరూ అదే, వాళ్ళకి చెప్పండి, వాళ్ళకి చెప్పండి, వాళ్ళకి చెప్పండి. వాళ్ళు ఎవరు, వాడు ఎక్కడో దాక్కుని ఉంటాడు. ప్రతి ఒక్క మగాడు అలా చేయడు కదా. ఆ రేపిస్ట్ ఎక్కడో దరిద్రుడు ఎక్కడో ఉంటాడు, వాడు ఎవడో మనకి ఎట్ట తెలుస్తుంది.
రైట్.
వాడికి చెప్పండి, వాడికి చెప్పండి, పనికి మాలిన ఐడియాలజీ ఇది తీసుకొచ్చి రుద్దుతుంటారు.
అవును
ప్రతి వాళ్ళు వాళ్ళ పిల్లలకి చెప్పాలి, ఎవడి పిల్లలు అలా చేయరబ్బా, ఎవడి పని వాడు చూసుకుంటాడు. కాకపోతే వీళ్ళకి ఈ ఫ్రీడమ్ని ఎంజాయ్ చేయడానికి ఈ మాటలు అడ్డైపోతున్నాయి కాబట్టి మగాళ్ళందరికీ చెప్పండి, మగాడు ఎవ్వడు అలా చేయడు, మీరు పోండి రోడ్లు, ఎవడి పని వాడు చూసుకుంటాడు. ఎక్కడో ఒక ఎదవ ఎవడో వస్తాడు, వాడిని పట్టుకోండి, వాడికి చెప్పండి.
అవును
వాడికి చెప్పడం కదా, వాడిని తీసుకెళ్ళి దేహశుద్ధి చేస్తారు. దొంగ దొరికితే ఏం చేస్తారు, పట్టుకొని నాలుగు పీకుతారు.
అవును అవును.
అలా నేను జాగ్రత్తగా ఉండమ్మా అని చెప్పడం కూడా ఏదో పెద్ద నేరంలా చూస్తే అట్ట, దొంగలు ఉన్నారు జాగ్రత్త అని చెప్పాడు శివాజీ. లేదు ఈ విషయం దొంగలకే చెప్పు, మాకు చెప్పొద్దు అంటారు వీళ్ళు. సామండి మీ గొలుసులు పోతే మాదే రెస్పాన్సిబిలిటీ.
మధ్యలో చాలామంది ఎంటర్ అయినారు, లైక్ ప్రకాష్ రాజు, నాగబాబు, వీళ్ళందరూ కూడా.
అదే వీళ్ళందరిది ఒకటే ఐడియాలజీ అనమాట. ఇది ఎక్కడో వీళ్ళని బాగా బ్రెయిన్ వాష్ చేసి రుద్దిన భావం అనమాట. వాళ్ళు వాళ్ళ ఇష్టం వచ్చినట్టుగా నగలు దిగేసుకొని తిరుగుతారయ్యా, డబ్బులు కట్టలు కట్టలు ఇట్లా చేతిలో పట్టుకొని పోతారయ్యా. వాడు కారు ఓపెన్ చేసి తాళం తీసేసి కారులో ఇన్ని డబ్బులు కట్టలు పెట్టేసి పోతాడయ్యా. ఎవడన్నా ఎత్తుకెళ్ళాడు అనుకో, అది వాడిది తప్పు, ఖచ్చితంగా వాడి తప్పే.
వాది తప్పు.
కానీ పోయిన తర్వాత నువ్వు ఏడ్చేం లాభం?
ఓకే.
ఇక్కడ ఏంటంటే వాడిది తప్పు, సరే వీడిది అజాగ్రత్త అని అనొచ్చు. ఓకే, అజాగ్రత్త ఏంటంటే దొంగల నుంచి రక్షించుకోవడానికి వీడు. మధ్యలో ఒకడు వచ్చి భయ్యా నువ్వు అలా ఓపెన్ చేసి పెట్టుకోకు, ఇక్కడ దొంగలు ఉన్నారని చెప్పావు అనుకో, ఆ దొంగోడికైనా నీ మీద కోపం ఎక్కువ వచ్చేస్తుంది.
ఓకే, సలహా ఇవ్వద్దు.
అది సలహా ఇవ్వద్దు అంటే ఇప్పుడు సలహా ఇచ్చిన వాడు ఎంత దారుణమైన వాడంటే ఆ దొంగోడికన్నా దారుణమైన వాడు నువ్వు.
ఓకే.
అంటే నువ్వు ఆ దొంగలతో సపోర్ట్ చేస్తున్నావురా, ఆ దొంగలు చేసే రైట్ నువ్వు నమ్ముతున్నావురా, అంటే ఇట్లా పెట్టుకుంటే దొంగతనం చేయొచ్చారా?
తప్పు కదా.
అరే ఆడు దొంగరా, ఆడు ఎదవరా, ఆడి కూర్చోబెట్టి నేను ఇప్పుడు చిన్న సూర్యులాగా ఆడికి పాఠాలు నేర్పించి వాడిని సంస్కారవంతం చేసి నీకోసం పెట్టాలా? ఓ మాట చెప్పే తీసుకుంటే తీసుకోలేకపోతే నీ సావు నువ్వు సావు అంతే.
ఓకే, రైట్ అన్న, thank you.
చెప్పడమే తప్పు అయిపోయింది.